Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి హెవీ బిగ్ సైజులో ఒకటే మరి మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉందట. అలానే మరి మొదటిగా దీని లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కోడుమూరు మండలం కిష్టాపురం గ్రామం నుంచి మన ఛానల్కి పంపడం జరిగింది. మరి ఒకటే దేశపు సీమ ఎద్దు. దీని సేద్యపు పనుల వివరాలకు వెళితే లెఫ్ట్ సైడ్ ఫ్రెండ్స్, మరి ఎడం పక్క పక్క గ్యారంటీ ఇస్తామన్నారు. మంచి భరోసాతో వెళ్తుందట. అలానే మరి దీని రేటు వచ్చేసి 90,000, 90,000గా చెప్తున్నారు. మరి ఇందులో కూడా ఎద్దును కానీ ఎద్దును యొక్క భరోసా చూశాక బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు స్క్రీన్ పై రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ ఫోన్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా రైతుని సంప్రదించండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.